హాయ్ అండి, welcome to Lucky the star channel. నేను మీ లక్ష్మి. ఈరోజు రెసిపీ వచ్చేసి చికెన్ ఫ్రై అండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. దానికోసం నేను 3/4 కిలో చికెన్ తీసుకున్నాను. చికెన్ని నీట్గా కడిగి ఒక గిన్నెలోకి తీసుకున్నాను. ఇప్పుడు చికెన్లోకి ఉప్పు, కారం, పసుపు వేసుకొని ఒక స్పూను నూనె వేసుకొని చికెన్ని బాగా కలిపి పక్కన పెట్టేసుకుందామండి. ముక్కలకి ఉప్పు కారం పట్టేలాగా మీ ఫ్రిడ్జ్లోనైనా పెట్టుకోవచ్చండి ఒక హాఫ్ అన్ అవర్. నేనైతే బయటే పెట్టాను. హాఫ్ అన్ అవర్ తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని 4 స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేడయ్యాక కొంచెం జీలకర్ర వేసుకుంటున్నాను. జీలకర్ర చిటపట్లాడాక నేను కలిపి పెట్టుకున్న చికెన్ కూడా వేసుకుంటున్నాను. నేనైతే ఆనియన్స్ వేయట్లేదండి. ఆనియన్స్ వేయకపోయినా చికెన్ మాత్రం టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేయండి ఒకసారి ఆనియన్స్ వేయకుండా. నాకు గ్రేవీ ఏం అవసరం లేదని పిల్లలకి చికెన్ పకోడీలా కావాలన్నారు, అందుకని డీప్ ఫ్రై చేయకుండా ఇలా ట్రై చేస్తున్నాను. ఇప్పుడు బాగా కలుపుకొని మూత పెట్టి ఉడికించుకుందామండి. మేమంట మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని ఇప్పుడు చూద్దాము. చూడండి, చికెన్లోని వాటర్ అన్నీ బయటకు వచ్చేసినాయి కదా. ఇప్పుడు దానిలోనికి నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇప్పుడు వేసుకుంటున్నాను. ఫస్ట్లో వేయలేదు అల్లం వెల్లుల్లి పేస్ట్, అడుగంటుద్దని. ఆ వీడియో అనేది స్కిప్ మిస్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి ఉడికించుకుందామండి. ఇంకా వాటర్ అన్ని ఇంకేలాగా ధనియాలు, మసాలా దినుసులు వేయించి పక్కన పెట్టేసుకున్నాను. నేనైతే మసాలాని రోట్లో దంచుకుంటున్నాను. దానికోసం 10 మిరియాలు తీసుకున్నాను, 3 లవంగాలు, కొంచెం చెక్క తీసుకున్నానండి. ఎక్కువ మసాలా కూడా ఏం తీసుకోవట్లేదు. నేను ఆ చికెన్లోకి ఈ మసాలానే వేస్తాను. ఇంకా అల్లం గరం మసాలా అంటే ఇంకే మసాలాలు వేయను. కానీ చికెన్ మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ధనియాలు మెదిగాక ఇప్పుడు ఎండు కొబ్బరిని కూడా వేసుకొని బాగా మెత్తగా దంచుకోవాలి. మెత్తగా దంచుకున్నాక పక్కన తీసుకుంటున్నాను. ఆల్రెడీ కర్రీలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, అందుకని దీంట్లో మసాలాలో ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకుండా ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. చికెన్ కూడా ఫ్రై అయిపోయి ఉంటుంది. చూడండి, చికెన్లోనూ వాటర్ అన్నీ ఇంకిపోయినాయి కదా. ఇప్పుడు దానిలోకి ఇంకొంచెం చికెన్ అడుగంటు ఉండకుండా చిన్నగా చూసుకుంటూ తిప్పుకుంటుండాలండి. లైట్గా తిప్పుకుంటున్న అడుగంటుద్ది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా. కొంచెం కరివేపాకును వేసుకున్నాను. 3 పచ్చిమిర్చిని కూడా చీల్చి వేసుకుంటున్నాను. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. కరివేపాకు కదా, పచ్చిమిర్చి కదా అని వేయకుండా ఉండద్దండి.
టేస్ట్ చాలా బాగుంటుంది. కంపల్సరీ ఇలా ట్రై చేయండి. చికెన్ ఫ్రైలో కరివేపాకు, పచ్చిమిర్చి వేయడం. ఇప్పుడు చికెన్ ముక్కలు లైట్ గోల్డ్ కలర్ వచ్చాక మనము దంచి పెట్టుకున్న మసాలా కూడా వేసుకుందాం. చూడండి, పర్ఫెక్ట్గా వచ్చింది చికెన్ ముక్కలు. దానిలోకి మసాలా వేసుకొని కొంచెం మసాలాగా ముక్కలు పట్టేలాగా ఒకసారి తిప్పుకొని అలాగా మగ్గించుకుందామండి ఫ్రైని. ఆ మసాలా స్మెల్ బాగా చికెన్ ముక్కలకు పట్టేలాగా. ఇప్పుడు దానిలోకి కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకుంటున్నాను. చూడండి, చూస్తుంటేనే ఎంత బాగుందో కదా, తింటుంటే ఇంకా బాగుంటుంది. కంపల్సరీ ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ ఇలాగే తినాలనిపిస్తుంది. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకుందాము. ఇలా ఆనియన్స్ ముక్కలు పక్కన పెట్టుకొని లెమన్ పిండుకొని తింటుంటే తింటుంటే చాలా బాగుంటుంది. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.